హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర పప్పు అండి. శనగపప్పుతో అయితే చేశాను. శనగపప్పుతో చేసుకుంటే చాలా బాగుంటుంది గోంగూర పప్పు. అందులో వామేస్తే ఇంకా బాగుంటుంది. అయితే ఇక్కడ నేనైతే ఒక టీ గ్లాస్ అయితే శనగపప్పు తీసుకున్నాను. రెండుసార్లు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకొని మళ్ళీ మంచినీళ్ళతో అయితే నానబెట్టుకోవాలి. ఒక అరగంట అయితే పప్పు అయితే నానబెట్టుకున్నాను.
గోంగూర పప్పు అన్నంలోకి రొట్టెలోకి కూడా చాలా బాగుంటుంది.
శనగపప్పుతో చేస్తే చాలా బాగుంటుందండి గోంగూర పప్పు. కందిపప్పుతో కాకుండా శనగపప్పుతో కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ పప్పునైతే అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఇక్కడైతే కుక్కర్లో వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ అయితే తీసుకొని నాలుగు ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మనం కారం తగ్గట్టు వేసుకోవాలి. టమోటాలు కూడా నేనైతే రెండైతే తీసుకున్నాను. నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా గోంగూర అండి, పుల్ల గోంగూర కాదు ఇది, మామూలు గోంగూరేను. గోంగూర రెండు కట్టలు అయితే తీసుకొని శుభ్రంగా ఒలిచి పెట్టుకున్నాను. రెండుసార్లు అయితే కడిగి పెట్టుకోవాలి గోంగూరని. ఇక్కడైతే గోంగూర అంతా వేసుకున్నాక ఒక టీ గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకోవాలి, హాఫ్ స్పూను పసుపు వేసుకున్నాక ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని ఇంకా పొయ్యి అయితే వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. మూడు విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉంచుకోవాలి. ఇక్కడ పప్పు మెత్తగా అయిపోతే టేస్ట్ అనిపించదండి, కొంచెం పలుకులుగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడైతే మూడు విజిల్లు అయితే వచ్చాయి పప్పు. ఇక్కడైతే పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. మరి మెత్తగా కాదండి, కొంచెం పలుగ్గా అయితే ఉంచుకున్నాను. మరి మెత్తగా అయిపోతే గోంగూర పప్పు అంత టేస్టీగా ఉండదు.
ఇంకా ఇక్కడైతే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు సరిపడంత ఉప్పు వేసుకొని ఇంకా పప్పు గుత్తి తీసుకొని వెనుపుకోవాలి.
చింతపండు అయితే వేయలేదండి, గోంగూరే పుల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా చింతపండు అయితే వేయలేదు. ఇక్కడైతే పప్పును మెత్తగా ఎనుపుకున్నాను.
గోంగూర పప్పు రొట్టెలలో కూడా చాలా బాగుంటుంది. జొన్న రొట్టె, సజ్జ రొట్టెలో కూడా చాలా బాగుంటుంది.
కొంచెం పలుగ్గానే ఎనుపుకోవాలి. ఇక్కడైతే ఇంకా పప్పు ఎనుపుకున్నాక తాలింపు అయితే పెట్టుకోవాలండి. పొయ్యి మీద అయితే ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసి, ఈ ఆయిల్ వేడయ్యాక పచ్చిశనగపప్పు అండి, పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. ఆవాలు ఆవాలు ఒక స్పూను, మినప్పప్పు పొట్టు మినప్పప్పు కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర వేసుకోకూడదండి, వాము అయితే వేసుకోవాలి. వాము వేసుకుంటేనే గోంగూర పప్పులో చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. వెల్లుల్లి వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఐదారు అయితే కచ్చాపచ్చ దంచుకొని అయితే వేసుకోవాలి. వెల్లుల్లి కూడా బాగా వేయించుకోవాలి. బర ఇంక ఇవన్నీ అయితే దోరగా వేయించుకోవాలి.
ఎండుమిరపకాయలు ఒక నాలుగైతే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఇంకా దూరగా బాగా వేయించుకోవాలి. వెల్లుల్లి ఎప్పుడైనా పప్పులో అయితే బాగా దూరగా వేయించుకోవాలండి, చాలా బాగుంటుంది అప్పుడు. ఇక్కడైతే అన్నీ దూరగా వేగిపోయాయి కదా, ఇప్పుడైతే పప్పు వేసుకోవాలి. ఎప్పుడైనా పప్పు తాలింపు పెట్టుకున్నప్పుడు ఆ పోపు వేసుకున్నప్పుడు మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటేనే ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇక్కడ ప్లేట్ తీసుకొని ఇంకా గరిటె తీసుకొని అయితే మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ పప్పును మొత్తం కుక్కర్లో ఉన్నది కూడా మొత్తం వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇంకా ఉప్పు అవి సరిపోకుంటే చూసుకొని అయితే వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకొని ఇంకా పప్పునైతే దింపేసుకోవాలి. ఇంకా ఇంకా పొయ్యి అయితే ఆపేసుకోవాలండి. ఇంకా చూసారా, పప్పు చాలా బాగుంది, పలుకులు పలుకులుగా ఉందండి కొంచెం పప్పు అయితే. అలానే ఉండాలి గోంగూర పప్పు అయితే. రెండు రోజులున్నా చాలా బాగుంటుంది గోంగూర పప్పు. గోంగూర కూడా చాలా మంచిదండి మనకు ఆరోగ్యానికి. అంతే అండి, ఇంకా పప్పు చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching. నా ఛానల్గా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.